గణేషాయ నమః గాయత్రి దేవ్య నమ మహా సరస్వతి నమ ముందుగా ప్రేక్షక వేక్షణ మహాశైలందరికీ కూడా నమస్కారం ఈ వారం ద్వాదశ రాశుల వారికి కూడా ఎలా ఉండబోతుందో చూద్దాం అయితే ఈ వారిలో వచ్చేటటువంటి పర్వదినాలు ఏమిటి అయితే కనుక పద్నాలుగో తారీఖు సెప్టెంబర్ ముఖ్యంగా ఆదివారం రోజున భాను సప్తమి అయింది చాలా విశేషం ఎవరికైతే ఆరోగ్యం కావాలనుకుంటున్నారో కోరిన సమస్త కోరికలు నెరవేరాలనుకుంటున్నారు వాళ్ళందరూ కూడా ఈ ఆదివారం రోజున సూర్యనారాయణ స్వామి వారికి పూజ చేసుకుంటే ఎటువంటి కోరికైనా నెరవేరుతుంది ఆరోగ్యం కలుగుతుంది దీర్ఘకాలిక రోగాలు తగ్గుతాయి అయితే ఈ సూర్యనారాయణ స్వామి వారి పూజ ఎలా చేసుకోవాలో దానికి సంబంధించినటువంటి వీడియోని కింద లింక్ డిస్క్రిప్షన్లో ఉండడం జరిగింది ఆ లింక్ మీద మీరు క్లిక్ చేసినట్లయితే మీకు ఈ సూర్యనారాయణ స్వామి వారికి పూజ ఎలా చేసుకోవాలో వీడియో వస్తుంది ఆ వీడియోని ఎదురుకుంటా పెట్టుకుని వీడియో చూస్తూ మీరు చక్కగా పూజ చేసుకోవడం వల్ల మీకు చాలా విశేషమో అని తెలియజేస్తూ రెండవది పదిహేడో తారీఖున ఏకాదశి బుధవారం రోజున కన్యా సంక్రాంతి వచ్చింది చాలా విశేషం దీన్ని సంక్రమ దినం అంటారు అది ఏకాదశితో కూడి వచ్చింది కాబట్టి ఆ రోజున సత్యనారాయణ స్వామి వ్రతం చేస్తే మీకు ఎటువంటి కోరిక నెరవేరుతుంది కోటి రెట్లు ఫలితం దానికి సంబంధించినటువంటి సత్యనారాయణ స్వామి వ్రతం వీడియో కూడా మీకు కింద లింక్ డిస్క్రిప్షన్ లో ఉంది కాబట్టి ఆ వీడియోను వినియోగించుకుని సత్యనారాయణ స్వామి వ్రతం కూడా ఇంట్లో మీకు దొరకకపోయినా ఈ పూజ ఎలా చేసుకోవాలో తెలియకపోయినా వీడియోని వినియోగించుకుని మీరు వర్తం చేసుకోవచ్చు అలాగే మనకి ఇరవయో తారీఖున శనివారం రోజున మాస శివరాత్రి వచ్చింది ఇది కూడా చాలా విశేషం చాలామంది ఇంట్లో శివుడికి అభిషేకం కానీ మారేడు దళాలతో పూజ కానీ లేకపోతే శివ పూజ కానీ చేసుకోవాలి ఉంటారు అలాంటి వారి గురించి శివ పూజ ఎలా చేసుకోవాలో లేదా అభిషేకం ఎలా చేసుకోవాలో బిళవ దళాలతో పూజ ఎలా చేసుకోవాలో దానికి సంబంధించినటువంటి వీడియోలు కింద లింకులు డిస్క్రిప్షన్లో ఇవ్వడం జరిగింది ఆ లింక్ మీద మీరు క్లిక్ చేసినట్లయితే మీకు చక్కగా శివ పూజ ఎలా చేసుకోవాలో ఇంట్లో వీడియోలు వస్తాయి అభిషేకానికి సంబంధించినవి మాస శివరాత్రి రోజున వీడియోలు చూస్తూ మీరు ఇంట్లో శివుడికి అభిషేకం కానీ పూజ కానీ చేసుకోవడం వల్ల కూడా మీకు శివానుగ్రహం కలిగి ఎటువంటి కోరికైనా నెరవేరుతుంది ఎటువంటి గ్రహ దోషాలైన తొలుగుతాయి కాబట్టి ప్రతి ఒక్కరూ ఆ వీడియోలు వినియోగించుకోవాల్సిందిగా ముందుగా తెలియజేస్తూ ఇక ద్వాదశ రాశుల వారికి కూడా ఈ వారం ఎలా ఉండబోతుందో చూద్దాం ఇక సింహరాశి వారి యొక్క ఫలితాలు అయితే ఈ వారం మీ గోచార గ్రాహకుతులు చూసుకున్నట్లయితే కనుక కొంచెం వ్యతిరేక ఫలితాలు ఎక్కువగా కనపడుతున్నాయి కాబట్టి వారం అంతా కూడా కొంచెం జాగ్రత్తగా ఉండాలి ముఖ్యమైనటువంటి వ్యవహారాలు ముఖ్యమైన పనులన్నీ కూడా మీకు వాయిదా పడిపోయే అవకాశం కనపడుతుంది ముఖ్యంగా డబ్బులు నిలబడకపోవడము ఆర్థిక ఇబ్బందులు దూర ప్రయాణాలు చేయవలసి రావడము కొన్ని రకాల ప్రయాణాల్లో విపరీతమైన ఖర్చులు పెరగడము ఇంట్లో కానీ బయట కానీ అనవసరమైనటువంటి ఖర్చులు చేయవలసి రావడము అలాగే ఆర్థికపరమైనటువంటి ఇబ్బందులు తలెత్తే పరిస్థితులు కనపడుతున్నాయి అలాగే విపరీతమైనటువంటి శ్రమ శ్రమకతగ్గ ఫలితం లేకపోవడము అనుకోని ఖర్చులు పెరిగిపోవడము ఇబ్బందులు పడడము గతంలో చేసిన అప్పులు తీర్చలేకపోవడము లేదా మళ్ళీ కొత్తగా అప్పులు చేయవలసి రావడము లేదా గతంలో చేసిన అప్పులకి తీర్చలేక ఇబ్బందులు పడడము ఈఎంఐలు కట్టలేక ఇబ్బందులు పడడము క్రెడిట్ కార్డుకు సంబంధించినటువంటివి సమయానికి కట్టలేకపోవడం వల్ల పెనాల్టీలు ఇలాంటివి పడేటటువంటి అవకాశాలు ఇలాగ కొన్ని రకాల వాహనాలు నడిపేటప్పుడు చలనాలు పెరిగిపోయే అవకాశాలు లేదా అనవసరంగా స్పీడ్గా నడపడం కానీ సీట్ బడ్లు హెల్మెట్లు పెట్టుకోలేకపోవడం వల్ల కానీ చలానాలు కట్టేటటువంటి పరిస్థితులు ఇలాగ అనేక రకాల కారణాలు లేకపోతే కనుక ఏదైనా పాలసీలకు సంబంధించినటువంటి ఇన్సూరెన్స్ పాలసీలు అవి ఏమైనా సరే వాటికి సంబంధించినటువంటి ఎవరైనా ఈ టర్మ్స్ కట్టవలసినటువంటి పరిస్థితులు ఇలాగా ఏదో రకమైన ఖర్చుల మీద పడి తద్వారా మీరు ఇబ్బందులు పడే పరిస్థితులు ఎక్కువగా కనపడుతున్నాయి జాగ్రత్త అలాగే ఆస్తి వివాదాలు కానీ కోర్టు వివాదాలు కానీ పోలీస్ కేసులు కానీ ఒక కొలిక్కి రాకపోవడము మీరు అనుకున్నది ఒకటైతే జరిగేది ఒకటిగా ఉండడము నమ్మక ద్రోహులు పెరగడము మిమ్మల్ని పాడు చేద్దామనుకున్న వాళ్ళు శత్రువులు పెరిగిపోతుండడము నరదృష్టి నరవాష బాగా పెరిగిపోవడం జరిగే అవకాశాలు కనపడుతున్నాయి కాబట్టి జాగ్రత్త ఇక శారీరక కోరికల కోసము లేదా వ్యామోహాల కోసము వాటి కోసం బాగా మీ మిమ్మల్ని మీరే దిగజార్చుకునే పరిస్థితి కనపడుతుంది కాబట్టి జాగ్రత్త ఎన్ఆర్ఐలు అంటే ఇతర దేశాల్లో ఉండే భారతీయులందరూ కూడా ఆర్థిక ఇబ్బందులు ఉద్యోగపరమైన నష్టాలు కూడా కనపడుతున్నాయి జాగ్రత్తగా ఉండాలి ఇష్టమైన వాళ్ళతో ప్రేమ వివాహాలు కానీ లేదా ఇష్టమైన వాళ్ళతో వివాహాలు కానీ దూరమయ్యే అవకాశాలు చెడిపోయే పరిస్థితులు కనపడుతున్నాయి ఇక సంతానం అంటే పిల్లలు మీ మాట వినకపోవడము పిల్లలు తప్పుడు నిర్ణయాలు తీసుకోవడాలు వాళ్ళ వల్ల కూడా మీకు ఇబ్బందులు తలెత్తే పరిస్థితి కనపడుతోంది ఇక ప్రేమికుల మధ్య కూడా మనస్పర్ధలు ప్రేమాభిమానాలు తగ్గడాలు దూరం జరిగే అవకాశాలు మీ ఇద్దరి మధ్య వేరే వ్యక్తులు రావడం వల్ల ఇబ్బందులు కనపడుతున్నాయి జాగ్రత్త ఇక ధన సంబంధమైనటువంటి విషయాల పట్ల ఆర్థిక వ్యవహారాల పట్ల క్రయ విక్రయాలు జరిపేటప్పుడు భూములు యంత్ర పరికరాలు స్థలాలు గృహాలు కొనేటప్పుడు అమ్మేటప్పుడు ఎక్కువ జాగ్రత్తలు తీసుకోవాలి కుటుంబ సభ్యులకు సంబంధించినటువంటి అనారోగ్య సమస్యల వల్ల హాస్పిటల్ పాలయ్యే అవకాశాలు లేదా వాటికి సంబంధించినటువంటి ఖర్చులు కనపడుతున్నాయి శారీరక అనారోగ్య సమస్యలు కూడా కొంచెం మిమ్మల్ని ఇబ్బంది పెట్టే పరిస్థితి కనపడుతుంది చెప్పొచ్చు చెప్పచ్చు అలాగే ఇంటర్వ్యూల్లో పాల్గొనేటప్పుడు కొంచెం నిరాశ కనపడుతుంది మంచి వారిని అపార్థం చేసుకునే పరిస్థితి కనపడుతోంది అలాగే మాట్లాడేటప్పుడు ఏది మంచి ఏది చెడు ఆలోచించి మాట్లాడకపోతే కనుక కావలసిన వారం దూరం చేసుకునే అవకాశాలు వ్యాపారాలను ఉద్యోగాలను సమస్యలు కొని తెచ్చుకునే అవకాశాలు కనపడుతున్నాయి జాగ్రత్త ఇక వ్యాపారస్తులకి కొంచెం ఒడిదుడుకులతో కూడుకున్నటువంటి వ్యాపారాలు సాగుతాయి అంతంత మాత్రమే లాభాలే ఉన్నాయి ఉద్యోగిని ఉద్యోగస్తులు కూడా అనుకున్నంత ఉద్యోగపరంగా అభివృద్ధి కనపడటం లేదు మీ అనారోగ్య సమస్యలు మెంటల్ స్ట్రెస్ ప్రభావం కూడా ఉద్యోగం మీద పడుతుంది అని చెప్పొచ్చు వ్యాపారస్తులకు వ్యాపారంలో తప్పుడు నిర్ణయాలు తీసుకునే అవకాశాలు తప్పుడు పెట్టుబడులు పెట్టడం వల్ల నష్టాలు కూడా కనపడుతున్నాయి ముఖ్యంగా రుణాలు చేయవలసిన పరిస్థితులు కనబడుతున్నాయి ముఖ్యంగా క్రమశిక్షణ లేనటువంటి జీవన విధానం వల్ల అనారోగ్య సమస్యలు కనపడుతున్నాయి కాబట్టి వ్యాయామం చేయండి పౌష్టికాహారం తినండి సమయానికి లేవండి సమయానికి నిద్రపోండి ముఖ్యంగా జాగ్రత్తగా ఉండండి ఆధ్యాత్మిక చింతనతో ఉండండి పూజాది కార్యక్రమాలు పాల్గొనండి స్ట్రెస్ను తగ్గించుకోండి ధ్యానము మెడిటేషన్ చేయడానికి ఎక్కువగా ప్రయత్నాలు చేయడం మంచిది ఇక భార్యాభర్తల మధ్య ఇంట్లో అనవసరమైనటువంటి సమస్యలు పెద్ద పెద్ద గొడవలు కుటుంబ కలహాల దాకా వెళ్ళిపోయే పరిస్థితి కనపడుతుంది ఇక గృహ నిర్మాణ పనులు కూడా కొంచెం ఆలస్యంగానే ముందుగా వేస్తాయి కొంచెం వాహన ప్రమాదాలు ఉన్నాయి కాబట్టి వాహనాన్ని నడిపేటప్పుడు ఎక్కువ జాగ్రత్తలు తీసుకోవాలి తొందరపాటు నిర్ణయాలు తీసుకోవడం వల్ల కూడా ధన నష్టం కనపడుతుంది స్థాన మార్పులు ఉద్యోగ మార్పులు చేసేటప్పుడు జాగ్రత్త ఇక మద్యపాన ధూపపానం చేసినప్పటికీ అనారోగ్య సమస్యలు కనపడుతున్నాయి విలువైన వస్తువులు పోగొట్టుకునే అవకాశాలు కొన్ని రకాల వస్తువులు చెడిపోడాలు లేదా కొన్ని రకాల వస్తువులు మర్చిపోవడాలు కొన్ని రకాల వస్తువులు దొంగతనాలు జరిగే పరిస్థితులు కూడా కనపడుతున్నాయి కాబట్టి జాగ్రత్త ఇక విద్యార్థులు విద్యార్థులు కూడా అనవసరమైనటువంటి వ్యామోహాలు ప్రేమ వ్యామోహాలు లేదా చెడు స్నేహితుల యొక్క ప్రభావము కనపడుతుంది అలాగే చదువుకునేటటువంటి సమయంలో డిస్టబెన్సు ఏకాగ్రత లోపించే అవకాశం కనపడుతుంది కాబట్టి జాగ్రత్తగా ఉండండి ఇక ఉద్యోగని ఉద్యోగస్తులకి బాగా కష్టపడతారు కానీ అనుకున్నంత గ్రోత్ కనబడటం లేదు ఉద్యోగ కార్యాలయంలో పని ఒత్తిడి అధికంగా కనపడుతోంది స్త్రీలకి ఇంట్లో ఉండేటటువంటి వ్యక్తులతోటి ఆడబడులతో బంధువులతోటి అత్తమామలతోటి సమస్యలు భర్తతో విభేదాలు మనసులో బాధ ఎవరితో మీ బాధ చెప్పుకోవాలో తెలియని పరిస్థితులు వ్యామోహాల వల్ల సమస్యలు కనపడుతున్నాయి జాగ్రత్త ఇక వ్యాపారస్తులకి అనుకోని ఒడిదుడుకులు ఎదురయ్యే పరిస్థితులు వ్యాపార లో చికాకులు మెంటల్ టెన్షన్లు బాగా కనపడుతున్నాయి కొంచెం డబ్బులు రొటేషన్ అవ్వక కొంచెం స్ట్రెస్ బాగా పెరిగిపోయే అవకాశం కనపడుతుంది కొత్త వ్యాపారాలు ప్రారంభించేట వారికి సరైన అవకాశాలు రాకపోవడం వల్ల ఇబ్బందులు ఏది ఏదేమైనా కూడా ఒక్కసారి మీ పర్సనల్ జాతకం కూడా ఎలా ఉందో ఒక్కసారి చూపించుకుని అవసరమైతే దానికి ఏదైనా పరిహారాలు చేయించుకుని ముందర వేసినట్లయితే మీకు రాబోయే రోజులు ఇంకా శుభప్రదంగా ఉంటాయి అని తెలియజేస్తూ అయితే ప్రేక్షకులకి ముఖ్యంగా మనకి ఏమిటయ్యా అన్నట్లయితే కనుక ఇప్పటిదాకా మేము చెప్పినటువంటి ఈ ఫలితాలన్నీ కూడా గోచార ఫలితాలు అంటే ఈ రాశిలో ఉండేటటువంటి కోట అను కోట్ల మంది అందరికీ వర్తిస్తాయి కాబట్టి ఆ రకంగా వినే ప్రయత్నాన్ని చేయండి ఒకవేళ మీ పర్సనల్ జాతకం అంటే మీకు ఒక్కరికి ఎలా ఉందో తెలుసుకోవాలి అన్న లేదా ఏదైనా సమస్యలతో ఇబ్బంది పడుతూ ఉన్నా దానికి మీ డేట్ ఆఫ్ బర్త్ టైము ప్లేస్ ఆఫ్ బర్త్ మీ పేరు మా వాట్సాప్ నెంబర్కి మెసేజ్ పెట్టినా లేదా మాకు ఫోన్ చేసినా కూడా మీ పర్సనల్ జాతకం అంటే మీకు ఒక్కరికి ఎలా ఉందో చూసి చెప్పే ప్రయత్నాన్ని చేస్తాము లేదా ఏదైనా సమస్యలతో ఇబ్బంది పడుతూ ఉంటే కనుక వాటికి పరిహారాలు అంటే ఈ రకంగా మా పేటలో ఉండేటటువంటి బ్రాహ్మలు ఋత్వికుల ద్వారా ఈ రకంగా జపాలు అని ఈ రకంగా మండప ఆరాధనలు ఈ రకంగా అభిషేకాలు ఈ రకంగా హోమాలు నిర్వర్తింపచేసి వాటికి సంబంధించినటువంటి ప్రసాదాన్ని మీకు కొరియర్ ద్వారా పంపించే ప్రయత్నం చేస్తాం కాబట్టి మీరు ఎవరికైనా సరే సమస్యలు ఉన్నట్లయితే కనుక మమ్మల్ని సంప్రదించవచ్చు అని తెలియజేస్తూ అలాగే మీరు ఎవరికైనా సరే పూర్తి జాతకం ఈ రకంగా పుస్తకం రూపంలో కావాలన్నట్లయితే కనుక దానికి కూడా మీ డేట్ ఆఫ్ బర్త్ టైము ప్లేస్ ఆఫ్ బర్త్ మీ పేరు మా వాట్సాప్ నెంబర్కి మెసేజ్ పెట్టినా లేదా మాకు ఫోన్ చేసినా కూడా మీ జాతకాన్ని రకంగా రాసి ఇలా కంప్యూటర్లో డీటీపీ చేయించి ఈ రకంగా పుస్తకం రూపంలో బైండింగ్ చేయించి ఈ జాతకం పుస్తకాన్ని మీకు కొరియర్ ద్వారా పంపించే ప్రయత్నం చేస్తాం ఇందులో మీ పూర్తి జాతకం అంతా కూడా రాసి ఉంటుంది చక్కగా చదువుకోవచ్చు ఇది మీకు జీవితాంతం ఉపయోగపడుతుంది కాబట్టి మీరు ఎవరికైనా సరే ఈ పూర్తి జాతకం కావాలన్నా కూడా మమ్మల్ని సంప్రదించవచ్చు అలాగే ఇంట్లో డబ్బు నిలబడకపోవడము ఆర్థిక ఇబ్బందులు రుణ బాధలు వ్యాపారాలు సరిగ్గా సాగకపోవడము ఇలాంటి సమస్యలతో ఇబ్బంది పడుతూ కనుక అలాంటి వాటికి ఇలాంటి ధన జన వశీకరణ యంత్రము అని ఉంటుంది అలాగే నరదృష్టి వల్ల కానీ నరఘోషం వల్ల కానీ ఇంట్లో కానీ వ్యాపార సంస్థల్లో కానీ ఇబ్బందులు పడుతూ ఉంటాయి కనుక అలాంటి వాటికి ఇలాంటి యంత్రము అని ఉంటుంది అలాగే ఇంట్లో నిద్ర పట్టకపోవడము వేడకలలు రావడము మనశ్శాంతి లేకపోవడము కుటుంబ కలహాలు లేకపోతే శత్రువులు పెరిగిపోవడము కోర్టు వివాదాలు పోలీస్ కేసులు ఇరుక్కుపోవడము లేకపోతే కనుక శత్రువులు బాగా పెరగడము లేకపోతే ఎవరో ప్రయోగం చేసేసేరని అనుమానాలు రావడము లేకపోతే పిచ్చి పిచ్చిగా బిహేవ్ చేస్తూ ఉండడము లేకపోతే ఏదో భూతప్రాద పిశాచాది గారులు ఇలాంటి వాటి వల్ల భయాలు ఇబ్బందులు ఉంటే కనుక అలాంటి వాటికి ఇలాంటి శూలిని దుర్గా యంత్రం అని ఉంటుంది కాబట్టి ఈ యంత్రాల్లో ఏ యంత్రం కావాలన్నా కూడా మీ గోత్రాల పేర్లు మాకు తెలియజేసినట్లయితే మీ గోత్రనామాలతోటి ఈ యంత్రాలకి పూజలు జపాలు హోమాలు నిర్వర్తింపచేసి మీకు కావలసినటువంటి యంత్రాన్ని మీకు కొరియర్ ద్వారా పంపించే ప్రయత్నం చేస్తాం కాబట్టి మీరు ఎవరికైనా సరే ఈ యంత్రంలో ఏ యంత్రం కావాలన్న కూడా మమ్మల్ని సంప్రదించవచ్చు అలాగే వీటికి సంబంధించినటువంటి సందేహాలు ఉన్నట్లయితే కనుక మాకు ఫోన్ చేసినా మా వాట్సాప్ నెంబర్కి మెసేజ్ పెట్టినా కూడా మీకు సమాధానాన్ని తెలియజేస్తామో అని తెలియజేస్తూ ఈ వీడియో కనుక మీకు నచ్చినట్లయితే కాస్త లైక్ చేయండి అందరికీ షేర్ చేయండి ఇంకా ఎవరైనా ఛానల్ కనుక సబ్స్క్రైబ్ చేసుకోకుండా ఉన్నట్లయితే కనుక కాస్త సబ్స్క్రైబ్ చేసుకోవాల్సిందిగా మనస్ఫూర్తిగా ఆశిస్తూ గోబ్రాహ్మణిభ్య శుభమస్తు నిత్యం లోకాసమస్త సుకునోభవంతు స్వస్తి